అందరికీ నమస్కారం అండి కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా కట్టారు కొన్ని చోట్ల సరైన వసతులు లేవు భవన నిర్మాణాలు జరిగేటప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సుమారు మూడు వేల ఏడు వందల తొంభై రెండు మంది లబ్ధిదారుల్ని ఇక్కడ గుర్తించి ఇళ్ళ స్థలం ఇస్తామని చెప్పారు అందులో ఇప్పటివరకు కేటాయించింది పద్దెనిమిది వందల మందికే ఆ పద్దెనిమిది వందల మందిలో కూడా అంటే ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు పూర్తయింది ఈ కార్య ఈ కార్యక్రమం నాలుగు సంవత్సరాల్లో కూడా ఆ పద్దెనిమిది వందల్లో కట్టుకుంది కాస్త కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది ఆ నాలుగు వందల ఎనభై తొమ్మిది కూడా చూపిస్తున్నారు కానీ నివసించడానికి మాత్రం పూర్తి స్థాయిలో ఒక న్యాయం జరగలేదు హౌసింగ్ మన రెడ్ క్రాస్ పక్కన బ్లడ్ బ్యాంక్ పక్కన ఉన్న ఆఫీస్కి పది సార్లు కన్నా ఎక్కువ మంది ఎంతమంది తిరిగారు ఒకసారి చేతులు ఎంత నూట యాభై సార్లు మీరు తిరిగారు ఎవరికైతే ఇళ్ళ స్థలం ఇచ్చామని చెప్పారో వాళ్ళు కనీసం ఇళ్ళ స్థలం ఎక్కడుందో కూడా చూపించలేదు వాళ్ళ చేతులు ఎత్తండి మరి అన్యాయం ఉంది ఇంతమంది అక్కడ యాభై వేల రూపాయలు రుణాలు తీసుకున్నారు దానికి కాంట్రాక్టర్ సహకరించలేదు దయచేసి వాళ్ళ చేతులు లేపండి సో ఇంతమంది ఇంతమంది వెంట కూడా ఉన్నారు నాకు కనపడుతున్నారు ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకోవాలండి ఇంత ముందే మహిళలు పాపం వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచినప్పుడు ఇక్కడ ఒక ఐదుగురు కాంట్రాక్టర్లకి ముఠాలాగా తయారు చేసి ఇక్కడ వాళ్ళకి పనుల చెప్పారు చాలా మోసం జరిగింది ఇక్కడ అవునా కదా కాంట్రాక్టర్లు మోసం చేశారు లేదా మీరు సో డెఫినెట్గా నేను పోలీస్ వ్యవస్థని నేను కోరాను స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళపైన కఠినంగా వివరించేటట్టు యాక్షన్ తీసుకుందాం ఎక్కడైతే ప్రభుత్వం నుంచి పొరపాట్లు ఉన్నాయో నేను మీకు మాట ఇస్తున్నాను నెల రోజుల్లోనే వాటిని సర్దిద్దుకొని మీకు ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు ఏదైతే మీరు కలగన్నారో సొంత గృహ నిర్మాణం చేసుకోవాలన్న ఒక తపనంతో పాప ఇంతమంది ఆవేదనతో ఈ ఈరోజు వచ్చారు వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా నేను మీకు హామీ ఇస్తున్నాను నెల రోజుల్లోనే నెల రోజుల్లోనే మనందరం మరొకసారి ఇట్లానే ఒకసారి ఇక్కడ కలుసుకొని ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాటి గురించి పరిష్కారం చేద్దాం సో ఇంకొక ఆసక్తికరమైన విషయం కూడా మీకు తెలియాలి ఎందుకంటే మీరు అనుకోవచ్చు ప్రభుత్వంలో సరిగ్గా పనిచేయలేదు అధికార యంత్రాంగాన్ని అనుకోవచ్చు మీరు బాధపడవచ్చు కానీ వీళ్ళు హడావిడిగా వాళ్ళు దోచుకోవడానికి చేసిన కార్యక్రమం తప్ప పేదవాళ్ళ కోసం చేసిన కార్యక్రమం కాదు ఇది మూడు వందల తొంభై మూడు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఈ భూములు కొన్నారు మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ భూములు కొన్నారు అది నిజమేనా వాస్తవా రేట్ అట్లా ఉందా ఇక్కడ చెప్పండి ఎందుకంటే మున్సిపాలిటీ నుంచి మనం రోడ్ లేదా సిద్ధమైనా లేఅవుట్లోనేమో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన లక్దారులు ఉన్నారు వేరే గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు హైదరాబాద్కి సంబంధించిన గ్రామస్తుల్ని మాత్రం తీసుకెళ్ళి ఎక్కడో పాడేశారు వాళ్ళకి మాత్రం న్యాయం జరగలేదు ఎవరైతే భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చారో రైతులు తొంభై లక్షలు కోటి రూపాయలు పెట్టి భూములు ఉన్నారు వాళ్ళ దగ్గర ఇది ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరగాలి నేను తహసీల్దార్ గారు చెప్పాను దీనిపైన ఎంక్వైరీ వేస్తాం ఎవరైతే ఆ విధంగా వ్యవహరించారో వాళ్ళపైన యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటుంది ప్రభుత్వం అని చాలా స్పష్టంగా చెబుతున్నాను కాలువల విషయంలో దయచేసి తెనాలి పట్టణంలో మీ అందరూ చూశారు ఎందుకంటే ఎక్కువ మంది తెనాలి పట్టణంలో స్కూసించిన వాళ్ళు ముందు నుంచే మనం జాగ్రత్త పడబోతే రేపటి రోజులు మన కార్యక్రమాలు చేసుకోలేము మీరు మున్సిపాలిటీ వాళ్ళు రావడం లేదు కాలువలు తీయడం లేదు చెత్త సేకరించడం లేదంటే మన అందరం కూడా పౌరులుగా మన బాధ్యతగా మనం భావించుకోవాలి ముప్పై అడుగుల రోడ్డు మనం విస్తీర్ణం వదిలినప్పుడు దయచేసి మీ మీరు కట్టుకునే ఇంటి దగ్గరే మీరు ఇంకుడు గుంతలు తవ్వుకోవాలి జాగ్రత్తగా మీరు డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి రాబోయే రోజుల్లో నేను మీకు మాట ఇస్తున్నాను ఖచ్చితంగా ఇది ఒక ఆదర్శవంత కాలనీగా మనం మార్చుతాం చాలా బాగా చేద్దాం కొంచెం సమయం ఇవ్వండి నిధులు తీసుకొస్తాను రోడ్లు వేద్దాం మీకు కాలువలు కట్టిద్దాం అదేవిధంగా పాపం చాలామంది పేదవాళ్ళు ఈ రోజు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఎవరికైతే కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నారో వాళ్ళందరూ కట్టేసుకున్నారు కొంతమంది అనుకోకుండా డబుల్ ట్రిపుల్ కూడా కట్టేశారు మరి వాళ్ళ పేదవాళ్ళ కేటగిరీలు ఎట్లా ఉన్నారో మరి నాకు తెలియదు కానీ కట్టుకున్నారు ఎవరైతే పాపం కష్టపడి ప్రతిరోజు కూలీ పని చేసుకుంటారో చిన్న చిన్న జీతాలకి బతులుతారో వాళ్ళు మాత్రం అక్కడే ఉండిపోయారు వాళ్ళకి న్యాయం జరగలేదు ఇది వాస్తవం సో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీకు మాటిస్తున్నాను మార్చి కల్లా మార్చి కల్లా దాదాపు కొత్తగా మనకు వచ్చిన లేఅవుట్లో భాగంగా పంతొమ్మిది వందల లబ్ధిదారులు మనం గుర్తించి అదనంగా మనం ఇప్పుడున్న పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదికి ఇంకొక పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల మందిని మనం చేర్చి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇచ్చిన ఇళ్ల స్థలాలకి వాళ్ళకి కేటాయించి పనులు ప్రారంభించేటట్టు తప్పకుండా మేము హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని విధాలుగా మేము దాన్ని కష్టం చేసి సిద్ధమవుతామని మనస్ఫూర్తిగా నేను చెప్పుకుంటున్నాను నేను మీకు మాట ఇస్తున్నాను నూటికి నూరు శాతం మీ సమస్య పరిష్కారం మేము చేస్తాం నెల రోజుల్లోనే చేస్తాం మీ సమస్య పరిష్కారం అని సభాముఖంగా మీకు మాట ఇస్తున్నాను ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఒకే ఆలోచనతో ప్రభుత్వంలో మన భాగస్వాములం మన ప్రభుత్వం ఇది ఆ ప్రభుత్వాన్ని మీరు బలపరుచుకుని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోమని కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నమస్కారం